Hello friends, welcome back to our channel. తన సరికొత్త భారీ యుద్ధ విమానం F-15Xను భారత్లో మార్కెట్ చేయడానికి లైసెన్స్ మంజూరు చేసినట్లు అమెరికాకు చెందిన బోయింగ్ కంపెనీ వెల్లడించింది. కనీసం 114 మీడియం ఫైటర్లను కొనాలని నిర్ణయించిన భారతీయ వైమానిక దళం ఇందుకోసం 20-30 బిలియన్ డాలర్లు కేటాయించాలని నిర్ణయించింది. దీనిపై ఆసక్తి కనబరిచిన 7 యుద్ధ విమాన తయారీ కంపెనీలు 2019లో ఐఏఏ ఇన్ఫర్మేషన్ ఫర్ రిక్వెస్ట్ జారీ చేసింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. గతంలో ఆఫర్ చేసిన సూపర్ హార్నెట్ విమానం తాజాగా F-15EXను ఆఫర్ చేసింది బోయింగ్ కంపెనీ. భారత వైమానిక దళ అవసరాలకు అనుగుణంగా ఏదో ఒక విమానాన్ని ఫైనల్ రేస్లో పెట్టనుంది. భారతీయ వైమానిక దళం F-15EXను ఎంపిక చేసుకుంటే భారత నావికా దళం కోసం సూపర్ హార్నెట్ అమ్మే ప్రతిపాదనలో ఉంది. తన ఎయిర్ క్రాఫ్ట్ కేరియర్ యుద్ధ నౌకల కోసం ప్రత్యేకంగా 57 యుద్ధ విమానాలను కొనుగోలు చేయాలని భారత నావికాదళం భావిస్తోంది. ఇప్పటికే సూపర్ హార్నెట్ నావికాదళ క్యారియర్ డెక్ ఫైటర్గా అమెరికా మిలిటరీ ఉపయోగిస్తుంది. అయితే ఆస్ట్రేలియా వంటి దేశాలకు మాత్రం భూ ఆధారిత యుద్ధ విమానంగానే విక్రయించింది. F-15EX fighter jet సమర్థత F-15 eagle పేరుతో 4 దశాబ్దాల క్రితమే యుఎస్ ఎయిర్ ఫోర్స్లో ప్రవేశం జరిగింది. అత్యాధునికంగా ఉండటానికి నిరంతరం అప్గ్రేడ్ చేయబడుతున్న ఈ F-15 రకం విమానం F-15 ప్లాట్ఫామ్పై యుఎస్ఏఎఫ్ అత్యంత విశ్వాసం. జూలై 2020లో బోయింగ్ కంపెనీ నుంచి ఈ ఆధునిక F-15EX విమానాల కొనుగోలు చేయాలని నిర్ణయించిన అమెరికా ఎయిర్ ఫోర్స్ 23 బిలియన్ డాలర్ల కేటాయింపు, 144 విమానాల కొనుగోలుకు ఒప్పందం కుదుర్చుకుంది. దీన్ని బట్టి వీటి నిలకడ అప్గ్రేడ్ ప్రోగ్రాంలు కనీసం మరో 3 దశాబ్దాలు కొనసాగవచ్చు. F-15 eagle తరహా విమానాలు ఇప్పటికే ఇజ్రాయెల్ సహా అనేక దేశాల వైమానిక దళాల్లో సేవలందిస్తున్నాయి. బలమైన గాలుల వాతావరణంలో కూడా మంచి పోరాట రికార్డు కలిగి ఉంది. స్ట్రైక్ ఈగిల్ అనే గ్రౌండ్ స్ట్రైక్ వెర్షన్ను బోయింగ్ సంస్థ అభివృద్ధి చేసింది. ఇప్పుడు కొత్త cockpit, active electronic scanned array radar, integrated electronic warfare suite, fused సెన్సార్లు, డేటా లింక్లతో కూడిన పూర్తి స్థాయి మిషన్ల సామర్థ్యం కలిగి ఉన్నాయి. బహుళ పాత్ర ఫైటర్గా మార్చబడిన అడ్వాన్స్డ్ ఫైటర్ జెట్గా F-15EX అందిస్తోంది. ఎల్లప్పుడూ అగ్రస్థానంలో ఉండే మాక్ 2.5 F-15 యొక్క ఏరోడైనమిక్స్ F-15EX ప్రపంచంలోని అత్యంత వేగవంతమైన యుద్ధ విమానంగా పేరుంది. అత్యంత వేగంగా ప్రయాణించగలదు. ఇది 13.5 టన్నుల ఆయుధాలను మోసుకెళ్లగలదు సామర్థ్యం ఉంది. అంటే రఫేల్ లేదా సుఖోయ్ 30 MKI కంటే ఎక్కువ బరువు మోయగల సామర్థ్యం కలిగి ఉంది. దీని పరిధి 1200 నాటికల్ మైళ్ళు. శత్రు భూభాగం లోపల ఈ లోతైన లక్ష్యాలను ఛేదించే సత్తా ఉంది. అయితే అమెరికా బడ్జెట్ గణాంకాల ప్రకారం ఒక్కో F-15X fighter తయారీకి 80.3 మిలియన్లు ఖర్చవుతుందని తెలుస్తోంది. ఈ విమానాన్ని ఇక్కడే నిర్మించాలని కోరుకుంటున్న భారత్ కొత్త కర్మాగారాన్ని ఏర్పాటు చేయడం, కార్మికులకు శిక్షణ ఇవ్వడంతో ఖర్చును, ధరను పెరిగే అవకాశం ఉంది. ప్రపంచంలోని అతిపెద్ద బోయింగ్ రక్షణ వినియోగదారుల్లో భారతదేశం ఒకటి. భారత్ ఇప్పటికే బోయింగ్ కంపెనీకి చెందిన 11C-17 globe master 3 రవాణా విమానాలను, 9 P-8I Poseidon maritime patrol విమానాలను, మరో 3 ఆర్డర్లతో 22 AH-64E Apache attack హెలికాప్టర్లను వాడుతోంది. మరో 6 15 CH-47F Chinooks heavy lift హెలికాప్టర్లను ఆర్డర్లు చేసింది. బోయింగ్ విమానాల మరమ్మత్తు, అభివృద్ధి కోసం ఇటీవలే ఇండియాలో హబ్ను కూడా ప్రారంభించింది.